హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మా పిల్లల కోసం ఇంట్లోనే caramel pudding అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం చేసింది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఇదంతా పక్కన పెట్టేస్తే, మన ఇంట్లో వాళ్ళు అంటే భర్త అవనివ్వండి, అత్తమామలు అవ్వనివ్వండి, బయట వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా కానీ, చుట్టాలైనా కానీ, ఎవరైనా కానీ మన ఇంట్లో ఆడపిల్లల్ని ఆడపిల్లే కదా అని సర్దుకుపోతుంది కదా అని చెప్పి నోటికి ఏదొస్తే అదే అనేసి ఆ మనిషి మనసుని బాధ పెట్టేస్తారు. మనుషుల మనసుని బాధ పెట్టడం తేలికే కానీ తిరిగి వాళ్ళ దగ్గర ప్రేమ పొందడం చాలా కష్టమండి. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ ఆడపిల్ల ఉసురు తగిలితే ఎప్పటికీ జన్మ జన్మలకి వదలదు. మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు మీ లైఫ్లో ఎలాంటి మనుషుల్ని ఫేస్ చేశారో, ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.